ఇల్లందు క్లాసులు ఇక ఇప్పుడు ఏనే బయలుదేరుతాను రాజశేఖర్ దగ్గర.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు.
అన్న కొద్ది లోపలికి వెళ్ళండి.
సాధిస్తాం, సాధిస్తాం, పాపన్న ఆశయాలను సాధిస్తాం.
అన్న కొద్దిగా వెనక్కి వచ్చేయండి.
సాధిస్తాం సర్వాయి పాపన్న గౌడ ఆశయాలను, సర్వాయి పాపన్న గౌడ ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ. సాధిస్తాం సర్వాయి పాపన్న గౌడ ఆశయాలను, సాధిస్తాం సర్వాయి పాపన్న గౌడ ఆశయాలను. జోహార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్వాయి పాపన్న గౌడు, సర్వాయి పాపన్న గౌడ ఆశయాలను.
వెనక ప్లేస్ లేదు కదా, వెనక
అన్న
బయటకు రాదు.
అశోక్ అన్న ఒక్క నిమిషం.
జోహార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్వాయి పాపన్న గౌడు. సాధిస్తాం సర్వాయి పాపన్న గౌడు ఆశయాలను, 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 సాధిస్తాం సర్వాయి పాపన్న గౌడు ఆశయాలను.
పట్టుకోండి ఒకసారి. వేయండి వేయండి.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. సాధిస్తాం పాపన్న ఆశయాలను, సాధిస్తాం పాపన్న ఆశయాలను, సాధిస్తాం పాపన్న ఆశయాలను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు.
మీరు కొద్ది ముందు రావాలి ఎట్లా? అట్లా ఉండండి వెంకన్న గారు, ఎవరు పోతారు కాదు. కొద్దిగా చూడండి అన్న, ఒకసారి అట్లా ఉండండి. ఇలా చూడండి అన్న, ఒకసారి ఇలా చూడండి ఒకసారి.
చిన్న తీరా ఫోటో
తీస్తా అండి, ఉండండి, అందరూ ఉండండి, తీస్తాను. ఓకే
రండి రామకృష్ణ, ఒక్క నిమిషం ఉండు.
ఓకే,
తమ్ముడు ఉందరా
అటు చూడండి.
అర్జెంట్ పైకి రావాలి,
అట్లా ఉన్నాం సార్, మొత్తం గ్రూప్ ఫోటో తీస్తాం మళ్ళీ.
తీసినావా?
సుదర్శన్ గారు,
చాలా.
ఏది చిన్న?
కాదు, పంపి ఫోటో వేసిన వాళ్ళు దిగండి,
అయిపోయిందా?
దిగనా?
ఓకే ఓకే ఓకే, తిరగండి. ఓకే, ఏంటి తీస్తా, ఇలా చూడండి. ఓకే,
రానే.
ఎలా ఉండండి ఒకసారి
అక్కడ ఉన్న స్టిక్కర్ మీద నెంబర్ ఉంది, ఇక్కడ లేదు.
సార్, వేయండి, దండ వేయండి, వేసి పట్టుకోండి.
జరా నీడకు పోయి రెండు నిమిషాలు మా అర్ధగంట మాట్లాడి
ఓకేనా, ఇది చూడండి ఒకసారి.
ఏదైనా విషయాలు ఉంటే.
ఓకే, అలా ఉండండి. ఓకే, ఇలా చూడండి, ఇలా చూడండి. ఓకేనా?
ఉద్యమ ఫలితంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు సర్వాయి పాపన్న గౌడ్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది యొక్క తెలంగాణ ప్రజల యొక్క విజయం. సర్వాయి సర్వాయి పాపన్న గౌడ్ని హత్య కూడా ఒక మిస్టరీగా ఉంది. అది శత్రువులు ఎదుర్కోలేక మిత్రద్రోహం ద్వారా జరిగిందనేది కథనాలు చెప్తున్నాయి హత్య. అయినా సరే మూడు వందల అరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక కోట నిర్మించి అక్కడున్న పేద ప్రజల హక్కుల కోసం, పేద ప్రజల జీవన విధానం కోసం, పేద ప్రజలకు భూమి, పేద ప్రజలకు భుక్తి కోసం కలబడ్డ వీరాది ధీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. మనం ఆయన ఆశయాలను ముందు తీసుకుపోవాలంటే ఆయన ఏదైతే అందరూ బడుగులు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ ఏకం కావాలని కోరుకున్నాడో ఆ విధంగా మనందరం ఆ వెలుగులో పనిచేసి ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అంతా కలిసి ఐక్యమై ఈ రాజ్యాధికారం కోసం మనందరం కలబడాలని మీ ద్వారా నేను కోరుతున్నాను. అందు అప్పుడే నిజమైన సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్నకి అప్పుడే నిజమైన నివాళిగా మనం మనం అనుకోవచ్చు. అందువల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏ ఏ రకంగా ఉద్యమ ఫలితంగా తెలంగాణ ప్రజల ఐక్య ఫలితంగా ఇలా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిందో అదేవిధంగా రాజ్యాధికారం కోసం సర్వాయి పాపన్న గౌడ్ యొక్క ఆశయాలను ముందు తీసుకోవాలని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు కోరుతున్నాను.
పాపన్న గౌడ్ గారి యొక్క వర్ధంతి జరుపుకోవటం ఈ ఖమ్మం జిల్లా ట్యాంక్ బండ్ మీద అమరగాని వెంకన్న గారి సారథ్యంలో ఈ జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులు, తర్వాత యువకులు, ఆ సిద్ధాంతకర్తలు మరియు ఆలోచన పరులైనటువంటి మేధావులు వచ్చి ఈ కార్యక్రమం చదువుకోవడం చాలా మంచి సంప్రదాయం. ఈ విగ్రహం ఇక్కడ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మనం ఈ కార్యక్రమం జ- జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఇంత మహనీయుని యొక్క ఆశయాల సిద్ధి కోసం ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి ఇది జరుపుకోవడం గర్వకారణం. ఈయన ఒక ఐకాన్ లాంటిటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క రాజ్య స్థాపనకు అన్ని విధాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, వ్యక్తిగతంగా కూడా పోరాడి విజయం సాధించినటువంటి మహనీయుడు, మహారాజు ఈయన. ఈయన్ని ఈ పాలక వర్గాలు అప్పట్లో కొన్ని శతాబ్దాలు, దశాబ్దాల క్రితంగా ఎంతో ఈయన్ని అంతమందించి ఈ వ్యతిరేకంగా చేశారు. అలాంటి మహనీయుని యొక్క ఆశయ సాధనగా ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకొని ముందుకు పోయి ఆ, రాజ్య స్థాపన కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ముందుకు సాగి ఆ, ఫలితం సాధిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర గౌడ సో- సోదరులందరికీ thanks చెప్తూ ధన్యవాదాలు చెప్తాను. Thank you very much.
రోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సారీ వర్ధంతి మూడు వందల పదిహేనవ వర్ధంతి ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఈ ట్యాంక్ బండ్ మీద గౌడ సంఘం నాయకులతో అమరగాని వెంకన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ వర్ధంతి కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి బహుజన రాజు మరి మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే బహుజన నినాదాన్ని అందుకొని మరి సబ్బండ వర్గాలకి రాజ్యాధికారం మన హక్కు అని చెప్పి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి సబ్బండ వర్గాలకి సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వటంతో పాటు మరి భూమిని కూడా పంచినటువంటి మహానుభావుడు బహుజన రాజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. మరి ఆ రోజుల్లో మొఘలుల్ని ఎదిరించి ఒక గౌడ జాతికి సంబంధించినటువంటి ఒక బిడ్డ గోల్కొండ కోటను ఇరవై సంవత్సరాలకు పైగా ఏలి మరి సర్దార్ సర్వాయి పాపన్న గారు బహుజనులకి స్ఫూర్తిగా నిలిచినటువంటి ఆ, సంతోషం ఆ, విషయం. కాబట్టి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి మూడు వందల పదిహేనవ వర్ధంతిని ఇక్కడ చేసుకోవటం మరి బహుజన ఆ, సంఘాలు మరి ఈ గౌడ సంఘాలు అందరికీ ఆనందాన్ని కలిగిస్తా ఉంది. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న.
శ్రీ సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల పదిహేను వర్ధంతి సందర్భంగా అలాంటి మహానుభావుడిని ట్యాంక్ బండ్ మీద విగ్రహం నెలకొల్పుకున్నాం. ఈ సందర్భంగా ఇవాళ భారీ ఎత్తున అందరం ఆ మహానుభావుడికి నివాళులు అర్పించుకున్నాం. ఆయన యొక్క ఆశయ సాధనాలు ముందుకు తీసుకుపోతామని మరియు ఆయన చేసిన మంచి కార్యక్రమాల్లో కూడా అందరం భాగస్వాములు అయ్యి ఈ స్ఫూర్తిని మును ముందుకు తీసుకుపోతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
ఉద్యమ ఫలితంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు.